ఇక హైడ్రా కూల్చివేతలపై బీజేపీ ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. హైడ్రా పేదలకు ఒకలాగా పెద్దలకు ఒకలాగా వ్యవహరిస్తోందని కమలం పార్టీ మండిపడుతోంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా హైడ్రా పేరుతో హైడ్రామా చేస్తోందని ఆరోపణలు గుప్పిస్తోంది. ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి డబ్బులు లేవని చెప్తున్న రేవంత్ సర్కార్కు మూసీ సుందరీకరణకు నిధులు ఎక్కడి నుంచి వస్తున్నాయని ప్రశ్నిస్తోంది. హైడ్రా బాధితులతో కలిసి మెరుపు ధర్నాకు సిద్ధం చేసింది బీజేపీ. హైడ్రాపై కమల్నాథులు సమరభేరి మోగించారు. బాధితుల పక్షాన ఆందోళనకు దిగారు. మూసీ ప్రక్షాళనపై ప్రభుత్వం దగ్గరున్న ప్రాజెక్టు రిపోర్ట్ చూపెట్టాలని డిమాండ్ చేశారు. మూసీ పరివాహక ప్రాంతాల్లో రెవెన్యూ అధికారుల అక్రమ నిర్మాణాలు, ఆక్రమణపై రెడ్ మార్క్ వేసే ప్రక్రియ కొనసాగుతోంది. బాధితులకు అండగా చైతన్యపురి, కొత్తపేట మూసీ పరివాహక ప్రాంతాల్లో పార్టీ నేతలు పర్యటించారు. కాంగ్రెస్ ప్రభుత్వం 2 ఏళ్లు మాత్రమే ఉంటుందని రేవంత్ రెడ్డి రజాకార్ల వారసుల్లా వ్యవహరిస్తున్నారని మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. బాధితుల తరపున అండగా నిలుస్తామని బీజేపీ తరపున ఈటెల రాజేందర్ భరోసా ఇచ్చారు.
అంటే వాడికి ఏం తెలుస్తుంది అంటే పేదోళ్ళ కన్నీటి బాధ వీళ్ళకి ఏం తెలుస్తుంది? పుక్కలు బతికేటోళ్ళు, పుక్కలు బతికేటోళ్ళు వీళ్ళు, మనిషి సొమ్ము మీద మనిషి సొమ్ము మీద బతికేటోళ్ళు వీళ్ళు. ఇవాళ వాళ్ళు వచ్చి మొత్తం మొత్తం నిలబట్ట చేసేవాళ్ళు. అంటే దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే వీళ్ళు చెప్పే మాటలు తీయని మాటలు, చేసే పనులు మాత్రం దుర్మార్గమైన శాడిస్ట్ పనులు చేస్తున్నారు. కూడా చెప్పిన నీ డ్రామా ఆపి నువ్వు మూసి ఏం చేసుకున్నావు, మా ఇళ్ళని ఏం చేసుకున్నావు, మా ప్రజల బతుకులు ఏం చేసుకున్నావు, మాకు ఫస్ట్ చెప్పు. మమ్మల్ని చెప్పిన తర్వాత నువ్వు నిజంగా నువ్వు గొప్పోడు అయితే అప్పుడు మాట్లాడతా. కానీ అప్పటిదాకా మా ప్రజల దగ్గరికి వచ్చి మా ఇళ్ళకి వచ్చి కొంతమంది ఏం చేస్తాను, కొంత బలహీనంగా ఉన్న వాళ్ళని, పేదరికంలో ఉన్న వాళ్ళని ఇంతకుముందు చెప్పినట్టుగా బుధంగా ఇచ్చి తీసుకుపోయి వనస్థలిపురంలో ఇల్లు ఇచ్చి ఇదో నా మంచిగా ఇచ్చిందని చెప్పి వాళ్ళతో స్టేట్మెంట్ ఇప్పిస్తాను. నేను అంటున్నా పిచ్చోడా నీకు తెలియదు, ఇక్కడ ఈ పేదోళ్ళు 10 మంది ఇళ్లలో భోజనం బతికే వాళ్ళు ఉంటారు. ఇవాళ నువ్వు తీసుకుపోయి ఎక్కడో గడ్కసాలు పెడితే, ఎక్కడో నువ్వు ఆయతాలు పెడితే ఈ 10 ఇళ్ళను నమ్ముకొని, గదే 10 ఇళ్ళను నమ్ముకొని బతికేటువంటి మా ఆడబిడ్డ బతికి ఏమవుతుంది? మీరు ఇళ్ళల్లో దుఃఖపడకుండా ఆనందంగా కూడా ప్రయత్నం చేయండి. వస్తాను తప్పకుండా. ఎక్కడ బోరు వీళ్ళంతా నేను చెప్పినా ఇప్పటిదాకా ఎక్కడ పోతాం వీళ్ళు తొండ పరుగు ఎన్నో దాకా వీళ్ళు పరుగు ఎక్కడ దాకా ఇవాళ ఉంటే గింటే ఇంకో 2 ఏళ్ళు ఉంటారు కావచ్చు గవర్నమెంట్లో. ఆ తదుపరి పడతాడు రారా వీళ్ళు మళ్ళీ మన ఓట్లు రారా వీళ్ళు మన దగ్గరికి. వీళ్ళ కార్పొరేట్ ఎన్నికలు వస్తాడు వీడు, రేపు ఎమ్మెల్యే ఎన్నికలు పోతాడు మళ్ళీ వీడు, రేపు పార్లమెంట్ ఎన్నికలు పోతాడు. అప్పుడు చెప్పము మనం ఇవన్నీ మర్చిపోము. సామాన్యులమే కావచ్చు కాక ఇవాళ ఈ పూట మేము తిట్టకపోవచ్చు, ఈ పూటకు మేము తిరుగుబాటు చేసేది సత్తా లేకపోవచ్చు, కానీ నా సందర్భం వచ్చిన కాదు నా గుండెల్లో ఆ ఆవేశం కట్టలు తెంచుకొని వస్తుంది. నేను పొందబెడతాం బిడ్డ అని చెప్పి చేస్తాను.